అనుకుంటే నిజంగా చెప్పండి అనిల్ గారు మీ లైఫ్ లో వైఫ్ సెగ్మెంట్ కంటే ముందు గర్ల్ ఫ్రెండ్ సెగ్మెంట్ కదా ఇవి చెప్తే కాపురాలు కూలిపోతాయి అంటే ప్రతి వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఒక లవ్ స్టోరీ ఉంటుంది అది టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్లో ఉండొచ్చు ఇంటర్ టు ఇంజనీరింగ్ ఉండొచ్చు ఇంజనీరింగ్ అవి చెప్తే నా లైఫ్ బయోపిక్ నేను నేను తీసుకోవాలి చెప్పలేను సో మా వైఫ్ కి తెలుసు నాకేముందో కాబట్టి నేను పబ్లిక్ గా చెప్పలేను పబ్లిక్ పబ్లిక్గా చెప్పలేను ప్రతి ఒక్కరికి ఉంటుంది అందుకే నేను తీసుకున్న ఎలిమెంట్ ఎఫ్ టూ కానీ అండ్ ఎఫ్ టూ కూడా ఇట్స్ లైక్ వైఫ్ హస్బెండ్ మధ్య ఉండే క్యూట్ రిలేషన్షిప్ లో ఉండే చిన్న చిన్న ఫన్ థింగ్స్ ప్రాబ్లమెటిక్ థింగ్స్ డిస్కస్ చేయడం వల్ల దట్ బికెమ్ ఏ వెరీ వెరీ బిగ్ హిట్ ఇప్పుడు కూడా ఏంటంటే ప్రతి మనిషి ప్రతి హ్యూమన్ ఒక ఒక మగాల లైఫ్ అవ్వచ్చు ఆ అమ్మాయిలకు కానీ ఎక్కడో చోట ఒక పాస్ట్ ఉంటుంది సో ఆ పాస్ట్ని మనం బ్యూటిఫుల్గా డ్రైవ్ చేస్తే ఎలా ఉంటుంది సో దానివల్ల ఉండే ప్రాబ్లమ్స్ ఎలా మనం చెప్తే ఎలా ఉంటుంది అంటే మీ నిజ జీవితం ఇది అందరికి మంది కనెక్ట్ అయ్యే సో నాది ఉండేది తక్కువ ఉండొచ్చు ఇంకోటి ఎక్కువ ఉండొచ్చు ఎవరికైనా ఉంటదండీ నాకు అంత పెద్ద లవ్ స్టోరీ లేదు అది నా వైఫ్ కి తెలుసు ఇబ్బంది లేదు నాకు ఓ పెద్ద లవ్ స్టోరీ లేదు అస్సలు లేదు నాకు లవ్ స్టోరీ ఉంటే ఈ నేను పది లవ్ స్టోరీలు తీయాలి మీరు గమనించండి ప్రతి వాడి జీవితం వాడు తీసే సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది ఏ డైరెక్టర్ కైనా తన పర్సనల్ లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్స్ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతాయి మ్యారేజ్కి ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతాయి లేదు నేను తీసే సినిమాలో మ్యారేజ్ ఫేజ్ ఎక్కువ ఉంటుంది హస్బెండ్ వైఫ్ ఫేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది మెజారిటీ పార్ట్ ఉంది నాకు లవ్ స్టోరీ నేను అద్భుతమైన లవ్ స్టోరీ తీయాలి నేను అర్థమైందా సో కాబట్టి నేను సో నా కామెడీ ఎక్కువ ఉంటుంది ఎంజాయ్మెంట్ కామెడీలు ఎక్కువ చూస్తా సెటారిక్ ఫన్ చేయటం దీంట్లో ఎక్కువ చూస్తాను కాబట్టి నేను తీసే సినిమాలు ఎక్కువగా ఫన్ బేస్డ్ ఉంటుంది సో ఐఎమ్ ఫన్ లవింగ్ పర్సన్ కాబట్టి వెంకటేష్ గారికి ఈ స్టోరీ చెప్పిన వెంటనే యాక్సెప్ట్ ఇట్ అండి అంటే ఈజీగా అనిపించిందా మీకు ఆయనకి లేదు ప్రతి లైను వెంకటేష్ గారికి నాకు ఒక చిన్న ఈక్వేషన్ మా ఇద్దరికి ఒక ట్యూనింగ్ ఉంది సో అనిల్ బాగా తీయగలనే నమ్మకం వెంకటేష్ గారికి ఉంది వెంకటేష్ గారు నన్ను బిలీవ్ చేస్తారు ఆయనకి ఎలాగైనా ఒక పెద్ద హిట్ ఇవ్వాలనే ఒక కాన్ఫిడెన్స్ నాకు ఉంటుంది బట్ ఈ ఆల్వేస్ లైక్ ఎంత ఫ్రెండ్లీగా ఉంటాడో అంతే గైడెన్స్ ఉంటుంది ఆయన నుంచి సో ఎక్కడ కూడా స్క్రిప్ట్ ఎటువైపు వెళ్తున్నా కూడా అని ఇలా చూసుకో ఇది చూసుకోమ్మా ఇది చేయి అది చేయ అని చెప్పి టీచ్ గైడెన్స్ బాగా చేస్తారు ఆయన అలా అని ఓ వచ్చి నన్ను ఇన్సిస్ట్ చేయరు ఇది పెట్టు ఇది పెట్టు అని ఇన్సిస్ట్ చేయరు ఆ గైడెన్స్ ఎప్పుడు సీనియర్ యాక్టర్స్ బాలయబాబు గారిని వెంకటేష్ గారు కానీ సో వాళ్ళ గైడెన్స్ అనేది ఇన్ని సినిమాలు చేశారు కాబట్టి వాళ్ళు చూడని స్క్రిప్ట్స్ కాదు వాళ్ళు చూడని బ్లాక్ బాస్టర్స్ కాదు సో అవి మనం కరెక్ట్ గా ట్యాప్ చేయగలిగితే సినిమాలు బాగా ఇంకా నెక్స్ట్ లెవెల్ కి వెళ్తాయి సో ఆ గైడెన్స్ ఎప్పుడు ఉంటుంది సీనియర్ లెవెల్ ఆఫ్ హీరోస్ ప్రస్తావన వచ్చింది కాబట్టి యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న ట్రెండీ డైరెక్టర్స్ లో మీరు గానీ డైరెక్టర్ బాబీ గారు కానీ లేకపోతే గోపీచంద్ మల్లి గారు కానీ మీరందరూ ఇప్పుడు కెరీర్ పీక్ లో ఉన్న డైరెక్టర్స్ అని అనుకుంటే ఒక్క తరం హీరోస్ తో ఎందుకు చేస్తున్నారు నాట్ విత్ ది లేటెస్ట్ అండ్ ఆఫ్ ది హీరోస్ బికాజ్ వాళ్ళు వాళ్ళందరూ పాన్ ఇండియా మూవీస్ చేస్తూ బిజీగా ఉన్నారు సో అది ఆపర్చునిటీ ఇవ్వలేదు అని ఎప్పుడైనా రిగ్రెట్స్ లాగా అనిపించింది ఎందుకు రిగ్రెట్ హ్యాపీగా వాళ్ళు పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళి తెలుగు మార్కెట్ని పెంచి వాళ్ళు బిజీగా ఉండే ఫుల్ టాలీవుడ్ కలెక్షన్స్ చేయొచ్చు కదా వాళ్ళ వాళ్ళు ఇవ్వాల్సింది కాదుగా మేము వాళ్ళని ఎగ్జైట్ అయ్యే కంటెంట్ చెప్పాలి వైస్ వర్స స్టార్స్ వచ్చి మాకిచ్చేది ఏంటి ఆపర్చునిటీ మేము వెళ్ళి వాళ్ళని ఎగ్జైట్ చేయాలి జరగాలంటే మేము వెళ్ళి ఎఫర్ట్స్ పెట్టి ఒక కథ ఇప్పుడు సి ఇప్పుడు స్కేల్ పెరిగింది స్పాన్ పెరిగింది సో అంత స్పాన్ స్కేల్ మేము వెళ్ళి కథలు రాయాలి నేను ఆ కథ రాసి వెళ్తే అద్భుతం ఇప్పుడు ఎన్టీఆర్ గారు నాకు బాగా తెలుసు టు బి హానెస్ తారక్ గారితో నేను ఒక రెండు మూడు సినిమాలు చేయాలని దగ్గర దాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు సో ఐ నేనంటే ఇష్టం ఆయనకి బాగా వాళ్ళని ఎగ్జైట్ చేయాలి మేము వెళ్ళి సో ఎగ్జైట్ చేస్తే కథలు దొరికినప్పుడు ఆబ్వియస్గా చేస్తారు మహేష్ గారితో చేశాను నేను సర్లే నీకు ఒక బిగ్గెస్ట్ హిట్ కదా మహేష్ గారితో బట్ ఇప్పుడు మళ్ళీ అలాంటి కథలు చేయలేము మహేష్ గారితోటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు సో నే మార్కెట్ పెరిగినప్పుడు సో మల్టీ లాంగ్వేజ్ అన్ని లాంగ్వేజ్లకి సరిపడా నేషన్ వైడ్ తీయాలంటే దానికి తగ్గ కంటెంట్ దానికి తగ్గ స్కేల్ దానికి తగ్గ వరల్డ్ క్రియేట్ చేయాలి సో అనుకుంటే చేయొచ్చు బట్ యాజ్ ఆఫ్ నా వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటున్నాను నేను ఈ ఫేజ్లో నాకు ఇది చాలా బాగుంది ఖచ్చితంగా ఒక మూడు నాలుగేళ్ళ తర్వాత రెండు మూడు నెలల తర్వాత ఖచ్చితంగా ఎప్పుడూ ప్లాన్ ఉంది చెయ్యాలి అందరు హీరోలతో చేయాలిగా ఖచ్చితంగా చేయాలి చేస్తాం డెఫినెట్ గా చేస్తాం మనకు అద్భుతమైన హీరోలు ఉన్నారు మార్కెట్ లో మీకున్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్ కి చిరంజీవి గారికి ఉన్న కామెడీ సెన్స్ ఆఫ్ టైమింగ్ కి మీరిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తే ఇట్ వుడ్ బి నా స్టిల్ మోర్ నెక్స్ట్ లెవెల్ అని అనిపిస్తున్న నేపథ్యంలో అసలు దాని గురించి ఎప్పుడైనా ట్రై చేశారా ఆలోచన చేశారా ఒక రెండు మూడు సార్లు అనుకున్నాము సో బిఫోర్ సంక్రాంతికి వస్తున్నా కూడా మెటీరియలైజ్ అయ్యేదాకా వెళ్ళి మెటీరియలైజ్ అవ్వలేదు డ్యూ టు కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల హోప్ సో కమింగ్ సూన్ అలాంటి ఒక ఎగ్జైట్మెంట్ థింగ్ జరిగే అవకాశం ఉంది సో అది టూ ఎర్లీ టు టెల్ సో చిరంజీవి గారితో చేయాలని నాకు ట్రాక్లో ఉంది బట్ కన్ఫర్మేషన్ మనం ఇప్పుడే చెప్పలేము ఎందుకంటే ఇన్ ద సెన్స్ అన్ని అన్ని సెట్ చేసుకున్నాక నాకు చెప్తే బాగుంటుంది సో ముందే చెప్పడం వల్ల ఏంటంటే నేను కథ లేకుండా కథ పూర్తిగా హీరోకి గారికి చెప్పకుండా ఏ ఎగ్జైట్మెంట్ లేకుండా ఇది ఉంది అని నేను చెప్పలేను ఇద్దరు ఎగ్జైట్మెంట్లు అనౌన్స్ చేసామనుకోండి సో అందుకని అది అంతా మెటీరియలైజ్ అయ్యాక చెప్తే బాగుంటుంది స్టిల్ వీఆర్ ఇన్ ఇట్స్ వెరీ బిగినింగ్ స్టేజ్లో ఉంది సో మీరు అన్నట్టు చిరంజీవి గారితో నేను అనేది చేయాలి అనుకున్న ఇది మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా మా ఇద్దరికి ఒక ఎంటర్టైన్మెంట్ ఆయనకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఐడియా నాకుంది అలాగే చిరంజీవి గారితో ఏం చేయాలి అనేది కూడా ఒక క్లియర్ పిక్చర్ ఉంది సో డెఫినెట్గా ఇట్ విల్ బి లైక్ ఉంది కాబట్టి డెఫినెట్లీ అది ఎగ్జిక్యూట్ అవుతుంది వెరీ సూన్ ఈ సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడితే అంత యూనీగా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేయడం అండి ఐడియా క్రియేటివ్ ఎస్పెషల్లీ వెంకటేష్ గారు నేను పాట పాడతాను ఇప్పుడు కాదు ఎవ్రీ ఫిలిం ఆల్మోస్ట్ ఎఫ్ ఎఫ్ త్రీ త్రీ ముందు నుంచి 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 కూడా కూడా టైం అని చెప్పలేను కానీ దగ్గర కేసరి కొన్ని రీల్స్ చేశాను అమ్మాయిలతో శ్రీలీల తో కూడా చేశాను బట్ ఈ సినిమాకి ఎక్స్ట్రీమ్ అంటే ఈ సినిమా క్రియేటివ్ అంతా మీదేనా ఐడియా లేదు టీమ్ ఉంది సో డిజిటల్ ఉన్నారు వంశీశేఖర్ అండ్ మనోజ్ అండ్ మనోజ్ టీమ్ ఉన్నారు బట్ నేను ఎక్కువ పార్టిసిపేట్ చేస్తాను వాళ్ళు చేసిన దాంట్లోనూ అవి అవి ఇన్స్టెంట్గా నేను క్రియేట్ చేసుకున్నవి వెంకీ గారు నేను అనుకున్న చేసినవి కొన్ని ఐడియాస్ ఏంటంటే నేను ఐడియాస్ చెప్పాక వాళ్ళు డెవలప్ చేస్తారు వాళ్ళ దగ్గరనే ఏంటంటే నేను ఇంకా బాగా డెవలప్ చేస్తాను ఇట్స్ లైక్ మ్యూచువల్ బట్ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఏంటంటే నేను ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాను ఇలా చేసుకొని రండి ఇలా అనుకోండి ఇలా చేయండి వాళ్ళు అంతే అబ్బా అన్న సూపర్ అన్న ఇది అదిరిపోయిందని ఇచ్చేద్దాం అని చెప్పి లైక్ ఇప్పుడు క్యాప్టెన్ ఉంటే ఎలా ఉంటుంది టీంలో కి క్యాప్టెన్ ఒక ఎలా ఉంటుంది అలా క్యాప్టెన్ గా నేను వాళ్ళని మోటివేషన్ కానీ వాళ్ళని డ్రైవ్ చేసాం కానీ బాగా చేస్తుంటాను కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ బాగా